ఎస్సీ హిందూస్ అయ్యుండి వాళ్ళు గనక బాప్తిజం తీసుకుంటే వాళ్ళ రిలీజన్ కన్వర్ట్ అయినట్టు కాదు, అంటే హిందూస్ నుంచి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయినట్టు కాదు, సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసింది. కేరళలో ఒక పర్సన్ ఒక హిందూ కమిటీ ఎలక్షన్లో ఆయన కంటెస్ట్ చేయాలనుకున్నారు. సో దానికి అగెయిన్స్ట్గా ఆయన మీద ప్రొడ్యూస్ చేసిన ఎవిడెన్స్ ఏంటంటే ఆయన బాప్తిజం తీసుకున్నారు, so he got converted to Christianity అన్నది. సో దాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టు స్పెసిఫై చేసింది ఏంటంటే, ఇప్పుడు ఆయన గనక బాప్తిజం తీసుకున్నారు అంటే still that religion will not go. ఎందుకంటే మనకి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ ప్రకారం anybody can profess any religion. Now profess అంటే ఏంటి? Need not convert into another religion, but they can believe. అంటే వాళ్ళ బిలీవ్ కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ త్రూ కానీ, సపోజ్ హిందూస్ అయ్యుండి క్రిస్టియన్ రిచువల్స్ ఏమన్నా ఫాలో అవుతున్నా, ఒకవేళ చర్చ్కి వెళ్తున్నా, ఒకవేళ బాప్తీసం తీసుకున్నా, వాళ్ళ రిచువల్స్ ఏమన్నా చేస్తున్నప్పటికీ that will not change the religion as a whole. And especially ఈ కేసులో he is holding an SC certificate. ఈ ఎస్సీ సర్టిఫికెట్ని ఫేక్ సర్టిఫికెట్ అనో లేకపోతే అది ఇల్లీగల్గా అబ్టైన్ చేసుకున్న సర్టిఫికెట్ అన్నా ఎలిగేషన్స్ లేకుండా డైరెక్ట్గా ఈ బాప్తీసం తీసుకున్నట్టు ఫోటోగ్రాఫ్ కానీ, బాప్తీసం తీసుకున్నట్టు ఉన్న ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ కానీ ఇవి ఏవి కోర్టుకి చెల్లవు. అండ్ ఒక రిలీజన్ నుంచి కన్వర్ట్ అయిపోవడం అన్నది that's an different aspect అని సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసింది.